నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వివరాల్లోకి వెళితే ఏపీలోని పలు రోడ్ల విస్తరణకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. 2600 కోట్ల రూపాయలతో విజయవాడ మచిలీపట్నం 6 లైన్ల రోడ్లు, 2605 కోట్లతో వినుకొండ గుంటూరు 4 లైన్ల రోడ్లు, 2000 కోట్ల రూపాయలతో గుంటూరు నిజాంపట్నం 4 లైన్ల రోడ్డు, అలాగే 4200 కోట్ల రూపాయలతో బుక్కాయిప గిద్దనూరు 4 లైన్ల రోడ్డు, 2500 కోట్ల రూపాయలతో ఆకివీడు దిగమర్రు 4 లైన్ల రోడ్లు, 4200 కోట్ల రూపాయలతో పెడన లక్ష్మీపురం 4 లైన్ల రోడ్డు, 1182 కోట్ల రూపాయలతో ముద్దనూరు కడప 4 లైన్ల విస్తరణ పనులు ఈ ఏడాది ప్రారంభిస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. ముఖ్యంగా కడప జిల్లా వాసులకు మనం చూసుకుంటే కడప నుంచి ముద్దనూరుకైతే 4 లైన్ల రోడ్లు అయితే పనుందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే డబల్ రోడ్డు ఉందన్నమాట. దీంతో ప్రయాణికులు రాకపోకలు కొనసాగించేందుకు ఇబ్బందిగా ఉంది. 4 లైన్ల రోడ్డు పడితే బాగుంటుందని చెప్పేసి ఆయా ప్రాంతాలకు ఆయా జిల్లాలకు సంబంధించిన నాయకులు చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేయడంతో ఆయన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ఈ యొక్క అనుమతులు తీసుకొని వాటికైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.